Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా దర్శి మానవత సంస్థ ఆధ్వర్యంలో చలివేంద్రం వద్ద గల కాశీనాయన ఆశ్రమంలో ఉంటున్న అనాథ వృద్ధులకు దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని సహృదయంతో నిర్వహించిన దాత డాక్టర్ మల్లారెడ్డి హాస్పిటల్ అధినేత మల్లారెడ్డి సుమారు పదహైదు వేల రూపాయలు విలువ కలిగిన డెబ్బై దుప్పట్లు మానవతా సంస్థకు అందజేశారు. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా డాక్టర్ మల్లారెడ్డి హాజరు కావడం జరిగింది. డాక్టర్ మల్లారెడ్డి చేతుల మీదుగా అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి అధ్యక్షులుగా మానవతా సంస్థ అధ్యక్షులు ధనిరెడ్డి వెంకటరెడ్డి వ్యవహరించారు. ఈ కార్యక్రమం ద్వారా వృద్ధులకు చలికాలం ఎంతో ఉపయోగం అని, సమాజంలో ఇంకా అనేక మంది అనాథులు ఉన్నారని, దాతలు, స్వచ్ఛంద సంస్థలు ముందుకు వచ్చి ఆదుకోవాలని అధ్యక్షులు కోరారు. ఈ కార్యక్రమంలో మానవతా సంస్థ కన్వీనర్ కపూరం శ్రీనివాసరెడ్డి, సంస్థ డైరెక్టర్స్ రాజశేఖర్ రెడ్డి, చింత తిరుపతి రెడ్డి, జైహింద్ రెడ్డి, దారం వాసుదేవారెడ్డి, జె సుశీల, కాశీనాయన ఆశ్రమం నిర్వాహకులు దారం వెంకటేశ్వర రెడ్డి, లక్ష్మీరెడ్డి, గోగు వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.